భార‌త్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత పరిస్థితులు తారాస్థాయికి చేరాయి. ప‌హ‌ల్గాం దాడి తర్వాత చాలా దేశాలు
భారత్కు అండగా నిలిచాయి.
మరికొన్ని దేశాలు తటస్థ స్థితిని ప్రకటించాయి. ఈ నేపథ్యంలో యుద్దం జ‌రిగితే పాక్ వైపు కొన్ని దేశాలు మద్దతు తెలపనున్నాయి. పాకిస్తాన్‌కు మద్దతు తెలిపే దేశాల్లో మొదటగా చైనా ఉంటుంది. ప‌హ‌ల్గాం దాడిపై అంతర్జాతీయంగా దర్యాప్తు చేయాలనే పాకిస్తాన్ డిమాండ్ను చైనా సమర్థించింది. చాలా కాలంగా భార‌త్ అంటే చైనాకు గిట్టదు.
యుద్దం జ‌రిగితే పాకిస్తాన్ వైపే ఉండనుంది.
ఇంకా రెండో దేశం తుర్కియే. ఈ దేశం అంతర్జాతీయంగా చాలా సందర్భాల్లో భారత్కు వ్యతిరేకంగా నిలిచింది. కాశ్మీర్ విషయంలోనూ పాకిస్తాన్‌కు సపోర్ట్ చేసింది. Azerbaijan అనే దేశం కూడా పాకిస్తాన్‌కు సపోర్టుగా నిలవనుంది. యుఎన్ఓలో భారత్కు వ్యతిరేకంగా పాకిస్తాన్‌కు మద్దతుగా నిలిచింది. దీంతో పాటు పాకిస్తాన్‌తో Azerbaijan మంచి సంబంధాలు కొనసాగిస్తుంది. బంగ్లాదేశ్ భారత్కు వ్యతిరేకంగా వ్యవహరిస్తుంది. చాలా సందర్భాల్లో India పై రెచ్చగొట్టే ప్రసంగాలు చేసింది. ఈ క్రమంలో యుద్ధం వస్తే బంగ్లాదేశ్ కూడా పాకిస్తాన్ సపోర్ట్ నిలిచే అవకాశం ఉండనుంది.